హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్ మీకు beautiful micro plated guarantee and traditional ear rings మీద ఒక మంచి ఆఫర్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి ఫెస్టివల్ సందర్భంగా. సో పెద్ద పండుగ కాబట్టి ఈ మనకి మ్యాక్సిమం పండుగ వరకు కూడా మంచి మంచి ఆఫర్స్, డిస్కౌంట్ సేల్స్ అయితే నడుస్తూ ఉంటాయి. అండ్ మిస్ కాకుండా గ్రాప్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో ఏంటంటే మీకు మొత్తం కూడా బుట్టలు కలెక్షన్ అండి. కంప్లీట్గా స్క్రూ బ్యాక్లో ఆర్ పుష్ బ్యాక్లో మంచి పార్టీ వేర్ బుట్టలు కలెక్షన్స్ అండ్ దాంతో పాటుగా ఒక మంచి ఆఫర్ కూడా ఇస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు కాకపోయినా ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మనకి ఆఫ్లైన్ కూడా ఉంది. హ్యాపీగా మీరు మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు హ్యాపీగా బై హ్యాండ్ వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. అలాగే హోల్సేల్ కూడా ఉంటుంది మనకి పంచలోహము ఆర్ ఇమిటేషన్లో ఎందులో అయినా సరే అన్ని కలెక్షన్స్ ఉంటాయి. అండ్ హెవీ పార్టీ కలెక్షన్స్ కూడా ఉంటాయి. మీరు బల్క్గా తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. ఇంకా మీరు పర్చేస్ చేసే దాన్ని బట్టి ఎక్కువ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ నాకు పడ్డ రేట్లకి ఇవ్వడానికి కూడా ట్రై చేసేస్తాను. ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అంటే మ్యాక్సిమం మీకు హై ఎండ్ పర్సెంటేజ్ అనమాట, మీకు ఎక్కడ దొరకవు కూడా. సో అంత పర్సెంటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో యూటిలైజ్ చేసుకోండి. Offline, online, all over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో అయితే మీకు each even two fifty item కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే వస్తుంది మన ఛానల్లో, మన కలెక్షన్స్లో. సో చెక్అవుట్ చేసేసుకొని కలెక్షన్స్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇటువంటి మంచి ఆఫర్స్ ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటాయి మన ఛానల్లో. ఓకే, సో ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి black beads and black diamonds కాంబినేషన్లో కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటుంది. చాలా బాగుంటాయండి, మంచి షైనింగ్తో గోల్డ్ డిజైన్ అనమాట. కింద కూడా ఇలా మనకి బ్లాక్ డైమండ్స్ విత్కి మధ్యలో ఒక పెద్ద డైమండ్ వస్తుంది, black diamond. Okay, back screw back వచ్చేస్తాయి. అండ్ వెనుక మనకి ఆ గొట్టాలు అనేవి చిన్నగా ఉంటాయండి, చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి బుట్టలు. Just for three ninety rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద watsapp నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders ప్లేస్ చేసేసుకోండి. Three ninety rupees free shipping. And offer ఏంటి అనేది నేను చెప్తాను. Just wait for five minutes అండి. ఇంకొన్ని మోడల్స్ చూపించి మీకు ఆఫర్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో తర్వాత ఏంటంటే మనకి కొంచెం బిగ్ బిగ్ సైజ్ బుట్టలు అనమాట. అంటే లిటిల్ బిట్ దీని మీద మనకి పెద్దవి వస్తాయి. అండ్ ఇవి పుషర్ వస్తాయండి, పుషర్ వస్తాయి ఇవి. ఓకే, ఇందులో మనకి మల్టీ ఉన్నాయి, అలాగే గ్రీన్ కూడా ఉన్నాయండి. మల్టీ గ్రీన్ రెండు ఉన్నాయి. మీకు ఏది కావాలి? కొంతమంది ఏంటంటే గ్రీన్ చాలా ఇష్టపడుతూ ఉంటారు, స్పె స్పెసిఫిక్గా గ్రీన్ కలరు. లేదు మల్టీ కావాలి అనుకుంటే అన్నిటికీ సెట్ అవుతుంది, మల్టీ కావాలి అనుకుంటే సో మల్టీ కూడా తీసుకోవచ్చు మీరు. చాలా చాలా బాగుంటాయి ఈ బుట్టలు. మంచి లక్ష్మీ అమ్మవారి వస్తుందన్నమాట లక్ష్మీ అమ్మవారు ఫోర్ సైడ్స్ కూడా. అలాగే మనకి స్టడ్లో కూడా అమ్మవారు కెంపులు పచ్చలు స్టోన్స్తో కింద ఇలా మనకి బీడ్స్ వస్తాయండి. గోల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చేస్తాయి, pink and green crystal diamonds. And తర్వాత మనకి పుష్ బ్యాక్ వస్తుంది వెనుక. ఓకే, ఇది వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంటాయి అండ్ లైట్ వెయిట్ ఉంటాయి. మీడియం సైజ్ బుట్టలు, party wear look, that nakshi gold finish antique antique పాలిష్లో వస్తాయండి. నక్షి యాంటిక్ పాలిష్లో వస్తాయి, చాలా బాగుంటాయి. ఓకేనా, four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న WhatsApp number eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. ఓకేనా, four fifty rupees free shipping. And same ఇందులోనే గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసుకోవచ్చు. గ్రీన్ బీడ్స్తో యాంటిక్ గోల్డ్ యాంటిక్ పాలిష్లో వస్తుంది. పైన కూడా మనకి లక్ష్మీ అమ్మవారు గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్తో వచ్చేసి బ్యాక్ పుషర్ వస్తుంది. కింద కూడా ఇలా మనకి green gold beads, green beads and gold beads కాంబినేషన్లో వచ్చేస్తుంది. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Only four fifty free shipping. Okay, so gift ఏంటి అంటే మీకు ఈ వీడియోలో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. జనరల్గా మనం థౌజండ్ అబవ్ పెడతాం కదా, ఈసారి ఏంటంటే మనకి ఇంకా మంచి ఆఫర్ ఇస్తున్నాను. జస్ట్ మీరు thou five hundred above bill చేసుకోండి. చంద్రహారం త్రీ లైన్స్ మైక్రో ప్లేటెడ్ చంద్రహారం అండి. దీని వర్త్ వచ్చేసి మనకి దాదాపుగా ఫోర్ హండ్రెడ్ వర్త్ ఉంటుంది. అంటే త్రీ నైంటీ అనమాట, టెన్ రూపీస్ తక్కువ, three ninety. Four hundred worth చంద్రహారం అనేది మీకు ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. సో గిఫ్ట్ పిక్ తీసుకోండి, మీరు కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది తీసుకోండి. చంద్రహారం రేకు చంద్రహారం సైడ్ తామర రేకు వస్తుంది, మూడు వరుసలు, లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. గోల్డ్ రిప్లికా, లైట్ వెయిట్ ఉంటుందండి, మరి హెవీగా కాదు. అంటే బరువు బరువు మీన్స్ మనకి గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. గోల్డ్ మనం క్యారీ చేస్తాం కదా, వెయిట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. Gold replica model and gold copy design కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇవి మనకి విడిగా కావాలి అన్న ఉన్నాయి త్రీ నైంటీ వర్త్వి. లేదు మీరు five just five hundred above bill చేసుకోండి, మీకు ఇది ఆఫర్లో వచ్చేస్తుంది. సో నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. గిఫ్ట్ పిక్ కంపల్సరీ మెన్షన్ చేయండి. ఓకేనా, ఇన్ కేస్ నేను ప్యాకింగ్ టైంలో కొంచెం హడావుడిగా ఉండి గిఫ్ట్ పంపించలేకపోతే కంపల్సరీ మళ్ళీ పంపిస్తాను, no problem, don't take negative అండి. ఓకేనా, so three three ninety worth గల ఐటమ్ అనేది మీరు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసుకుంటే చాలు. త్రీ నైంటీ వర్త్ గల ఐటమ్ అనేది మీకు ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తుంది. సో గ్రాప్ చేసేసుకోండి. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుందండి ఆఫర్ అనేది, అండ్ స్టాక్ చాలా లిమిటెడ్ ఉంది. ఓకేనా, సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది మెన్షన్ చేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఇవి మనకి ఇవి కూడా అంతే, ఇలా బ్లాక్ క్రిస్టల్ డైమండ్స్ వచ్చేసి కింద మనకి గోల్డ్ మువ్వలు వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఓకేనా, సో చాలా చాలా బాగుంటాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా గోల్డ్ లాగా ఉంటాయండి. జస్ట్ ఇవి వచ్చేసి మనకి three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Only three fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇమీడియట్ డిస్పాచెస్ అండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకు orders అయితే తీసుకుంటాను. అండ్ కింద బ్లాక్ డి బ్లాక్ డైమండ్స్కి మనకి ఇక్కడ లోపల ఉన్నాయిలేండి, మళ్ళీ ఇవి లేవనుకుంటారేమో మీరు, లోపల ఉన్నాయి. సో బ్లాక్ డైమండ్స్కి ఇట్లా గోల్డ్ బీడ్స్ వస్తాయి. అవి కూడా షికాయా గోల్డ్ బీడ్స్ అండి, చాలా బాగుంటాయి. షికాయా గోల్డ్ బీడ్స్ అంటే ఇంకా అసలు మనకి కలర్ మాక్సిమం చేంజ్ అవ్వదు, చాలా బాగుంటాయి గోల్డ్ లుక్లో. Three fifty rupees free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ బుట్టలు చూపిస్తాను మీకు, లక్ష్మీ అమ్మవారివి నక్షి గోల్డ్ ఫినిష్లో. బిగ్ సైజ్ అంటే మరీ బిగ్ సైజ్ ఏం కాదు, మామూలుగా మనకి పార్టీ వేర్లు గ్రాండ్గా ఉంటాయి కదా, సో ఆ టైప్లో ఉంటాయి. లక్ష్మీ అమ్మవార్లు మనకి బుట్ట చుట్టూతా వస్తారు. అండ్ స్టోన్స్ మాత్రం ఫ్రంట్ వస్తుందండి, ఓకేనా. ఫ్రంట్ బ్లాక్ స్టోన్స్ అండ్ పైన కూడా బ్లాక్ స్టోన్స్ వచ్చేసి కింద బ్లాక్ డైమండ్స్ వచ్చేస్తాయి. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది. సో స్టాక్ ఉన్నంత వరకు చెప్పాను కదా ఆఫర్, మళ్ళీ రీస్టాక్ అవ్వవు. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. Six fifty rupees free shipping and that చంద్రహారం కూడా వచ్చేస్తుంది ఫైవ్ హండ్రెడ్ అబవ్ కాబట్టి మిస్ చేసుకోవద్దు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Six fifty free shipping. Okay, thousand above purchase చేసుకుంటే మీకు చంద్రహారం, sorry five hundred above purchase చేసుకుంటే మీకు చంద్రహారం అనేది ఆఫర్లో వస్తుంది కంపల్సరీ, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి, చాలా చాలా బాగుంటాయి. ఇవి కూడా అంతేనండి, ఓన్లీ సింగిల్ పెయిర్ అవైలబుల్ ఉంది. Four fifty rupees free shipping, pink బీడ్స్తో వస్తుంది. సో ఇవి రీసెంట్గా కూడా ఎవరో అడిగారు, not available చెప్పాను, నాకు కనిపించలేదు. ఈ రోజు ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ కూడా మీకు ఇట్లా ఆఫర్లో పెట్టాను. సో కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. సింగిల్గా అయినా మీరు తీసుకోవచ్చు విత్ ఫ్రీ షిప్పింగ్తో. లేదు మీరు just five hundred above bill చేసుకుంటే కనుక త్రీ నైంటీ వర్త్ గల ఐటమ్ అనేది మీకు గిఫ్ట్ వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. Four fifty rupees free shipping. Okay, four fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి, just for four fifty free shipping. And gift కూడా ఉంది కాబట్టి త్వరగా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది, చాలా బాగుంటాయి ఈ బుట్టలు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పుషర్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ మనకి పుషర్స్ వస్తాయి. సో పుషర్స్ స్క్రూస్ రెండు ఉన్నాయి ఈ వీడియోలోనే, మీరు చెక్అవుట్ చేసేసుకోవచ్చు. Four fifty rupees free shipping. చాలా మోడల్స్ ఉన్నాయండి, ఫాస్ట్గా చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ మోడల్, ఇదే మోడల్లో మనకి ఇప్పుడు చూపించిన మోడల్లోనే కొంచెం చిన్న సైజ్ అనమాట. ఇవి three ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి, just for three ninety free shipping. Back pusher వస్తుంది. సేమ్ మోడల్ ఇప్పుడు చూపించిన మోడల్లోనే ఈ టూ మోడల్స్ కొంచెం వేరియేషన్స్ ఉంటాయి, ఎక్కువ ఉండదు వేరియేషన్, కొంచెం వేరియేషన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక బుట్ట చూపిస్తానండి, ఇది కూడా చాలా బాగుంటుంది. సో ఇవి ఇవేంటంటే మనకి లక్ష్మీ అమ్మవారు, పైన అమ్మవారు వస్తారు, కింద అమ్మవారు వస్తారు.
చాలా బాగుంటాయి. ఇవి కూడా బ్యాక్ పుషర్స్ వచ్చేస్తాయి. కింద పింక్ క్రిస్టల్ బీడ్స్ వచ్చేస్తాయి. Three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. మీరు సింగిల్ ఐటమ్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ అంటే ఇప్పుడు మనకి త్రీ ఫిఫ్టీ వర్త్వి సెవెన్ హండ్రెడ్ అయ్యాయి అనుకోండి, మీకు త్రీ నైంటీ వర్త్ గల ఐటమ్ చంద్రహారం వచ్చేస్తుంది గిఫ్ట్గా. ఓకే, చాలా బాగుంటుందండి. ఇంతవరకు ఆ గిఫ్ట్ నేను ఇవ్వలేదు. సో మీకు అన్ చాలా గిఫ్ట్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి నా కలెక్షన్స్లో ఇది దేనికి దానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తున్నాను కాబట్టి చక్కగా మీరు అన్ని గిఫ్ట్లతో పాటు కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే పొందొచ్చు. ఓకేనా? గిఫ్ట్స్ గిఫ్ట్స్ కూడా మీకు మంచి ఐటమ్సే వస్తాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి బ్లాక్ స్టోన్స్తో బ్లాక్ డైమండ్స్ వస్తాయండి. బ్లాక్ బీడ్స్ మీదకి వాటికి చక్కగా సెట్ అవుతాయి. Only three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటాయి. Just for three fifty free shipping. చాలా మోడల్స్ ఉన్నాయండి, చూపిస్తాను నేను, కొంచెం ఫాస్ట్గా చూపించేస్తాను. నచ్చినట్లయితే త్వరగా గ్రాప్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇదొక మోడల్ అండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే. మల్టీ కలర్ కాంబినేషన్లో విత్ పుషర్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three fifty rupees free shipping. Multi colour కాంబినేషన్లో వస్తుంది. ఇప్పుడు చూపించిన దాంట్లోనే మనకి పింక్ available ఉన్నాయండి. ఇప్పుడు చూపించిన సేమ్ మోడల్లో మనకి పింక్ available ఉన్నాయి. సో పింక్ కావాలి అనుకున్న వాళ్ళు పింక్ తీసుకోవచ్చు, గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ తీసుకోండి. ఇవి రీసెంట్గా చాలామంది అడిగారండి. సో నేను లేవనుకున్నాను, స్టాక్ ఉన్నాయి, ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ ఉన్నాయి. బుక్ చేసేసుకోండి. Three fifty rupees free shipping. Pusher వస్తుంది బ్యాక్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Three fifty free shipping. ఇవన్నీ కూడా మైక్రో ప్లేటెడ్ అండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. మీరు అలా అంటే పార్టీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు, ఎలా అయినా బాగుంటాయి. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకి బ్లాక్ డైమండ్స్తోనే వేరే మోడల్ అండి. స్క్రూ బ్యాక్లో వచ్చేస్తాయి. లైట్ వెయిట్ గోల్డ్ లాగా ఉంటాయి అనమాట. త్రీ నైంటీ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. కింద మనకి black diamonds with gold beads కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Three ninety free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Just for three ninety free shipping. Next ఇవి four fifty rupees free shipping అండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి నక్షి యాంటిక్ పాలిష్లో వస్తాయి. లైట్గా అంటే మనకి నక్షి గోల్డ్ ఉంది కదా, సో ఆ టైప్లో వస్తుంది అనమాట నక్షి ఫినిష్లో. Four fifty rupees free shipping. చాలా బాగుంటాయి బుట్టలు. గోల్డ్ బీడ్స్తో వస్తాయి. Pink beads plus sugar gold beads కాంబినేషన్లో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. Four fifty rupees free shipping. Screen shot తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్నవండి. మనకి ఇవి కలర్స్ ఉన్నాయి, బ్లాక్, గ్రీను, పింక్ అట్లా మనకి మొత్తం కూడా త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. చిన్న చిన్నవి టూ డబల్ నైన్ అనమాట ఇవి. పెయిర్ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. Two double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ పుషర్ వస్తుందన్నమాట. సో చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ మీదకి అట్లా పెట్టుకోవచ్చు, లేదంటే daily purpose, working purpose use చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. Two double nine free shipping. ఇందులోనే మనకి గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది, అలాగే పింక్ కూడా అవైలబుల్ ఉంది. So this is the green అండి. Two double nine free shipping with push back వస్తుంది. పుష్ కూడా బాగుంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది, మంచి సాలిడ్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. Only two double nine free shipping. Five hundred above bill చేసుకుంటే కనుక మీకు త్రీ నైంటీ వర్త్ గల ఐటమ్ అనేది ఫ్రీ గిఫ్ట్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ బీడ్స్ వచ్చేస్తాయి. కింద కూడా ఇలా మనకి హ్యాంగింగ్స్ వస్తాయి అనమాట. Two double nine free shipping. చాలా బాగుంటాయండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇవి జస్ట్ టూ పేర్స్ తీసుకున్నా మీకు చంద్రహారం వచ్చేస్తుంది. మీకు ఐడియా చెప్తున్నాను, సో మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ అండి. అండ్ తర్వాత ఇది ఒక్క పెయిర్ ఉందండి, మంచి లైట్ వెయిట్లో మంచి గ్రాండ్ లుక్ ఉంటాయన్నమాట. సో స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ లాగా పెట్టుకోవచ్చు మీరు. ఒక్క పెయిర్ మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి six ninety free shipping. Six ninety free shipping అండి. ఓన్లీ సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. మనకి కుందన్ స్టోన్స్ వచ్చేసి బుట్ట మొత్తం కూడా ఇలా హెవీగా వస్తుంది. అండ్ లైట్ వెయిట్ ఉంటాయి, పుషర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. Six ninety free shipping and చంద్రహారం కూడా వచ్చేస్తుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Single pair available. Next వచ్చేసి మైక్రో ప్లేటెడ్లోనే మనకి కంప్లీట్గా గోల్డ్ ప్యాటర్న్లో ఉండే డిజైన్స్ అండి ఇవి. Two double nine free shipping. Only single pair available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి, గోల్డ్ లాగా ఉంటాయి. కింద మనకి మువ్వ వచ్చేస్తుంది. Two double nine free shipping. Micro plated premium క్వాలిటీతో అచ్చం బంగారం లాగా ఉంటాయి. Just for two double nine free shipping. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది బుట్ట. సో బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సీలలు కూడా బాగుంటాయి గోల్డ్ లాగా. అండ్ కింద వచ్చేసి ఇలా మనకి మువ్వలు వచ్చేస్తాయి. Two double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two double nine free shipping. And five hundred above bill చేసేసుకుంటే మీకు చంద్రహారం అనేది ఆఫర్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది ఇది కూడా ఓన్లీ సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. Three ninety free shipping. Back screw back వచ్చేస్తాయి. Micro plated premium quality design అంతా కూడా ఈ విధంగా ఉంటుంది, ప్లెయిన్ గోల్డ్ వర్క్ లాగా. Three ninety free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. These are the collections అండి. టుడే నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, రిసీవ్ చేసుకున్న వాళ్ళు క్వాలిటీ నచ్చిన వాళ్ళు కంపల్సరీ ఈ వీడియోస్ కింద మన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ షార్ట్ వీడియోస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ డైలీ టూ వస్తున్నాయి. అలాగే కమ్యూనిటీ పేజ్లో కూడా పిక్స్ ఫార్వర్డ్ చేస్తున్నాను, పిక్స్ అప్డేట్ చేస్తున్నాను. ఓకేనా? వీలైతే ఇన్స్టాలో కూడా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ ఇన్స్టాలో కూడా ఎప్పటికప్పుడు డైలీ కనీసం ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అప్డేట్ చేసేలాగా నేను చూస్తున్నాను. సో ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. సో ఇన్స్టాలో ఫాలో అయ్యి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి ఒక మంచి గిఫ్ట్ కూడా పంపిస్తానండి. ఓకేనా? ఈ రోజు నుంచి ఇన్స్టాలో ఫాలో, ఇన్స్టా కూడా ఫాలో, సేమ్ మనకి spurthy latest collections అని కొడితే మనకి ఇన్స్టా పేజ్ వచ్చేస్తుంది. ఇన్స్టా పేజ్ మీరు ఫాలో చేసేసి ఆ ఫాలో స్క్రీన్ షాట్ నాకు పెట్టండి. మీకు టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వర్త్ గల మంచి ఇయర్ రింగ్స్ ఏదో ఒక ఐటమ్ అనేది మీకు ఫ్రీ గిఫ్ట్గా పంపించేస్తాను. ఓకేనా? సో ఇన్స్టా కంపల్సరీ ఫాలో అవ్వండి. ఇన్స్టా కూడా ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది ఫాలో అవుతున్నారు, ట్రెండ్ అవుతున్నారు. సో ఇన్స్టా కూడా మనము కొంచెం ఇన్స్టా కూడా మనం వర్క్లోకి తెద్దాము. సో అందుకని చెప్పేసి సపోర్ట్ చేయండి, ఇన్స్టాని కూడా ఫాలో అవ్వండి. Do follow our Insta page Spurthy latest collections. Insta page కనుక మీరు ఫాలో అయ్యి ఆ ఫాలో స్క్రీన్ షాట్ నాకు పెట్టినట్లయితే మీకు త్రీ హండ్రెడ్ వర్త్ గల ఐటమ్ ఫ్రీ గిఫ్ట్గా మీకు ఇమీడియట్గా డిస్పాచ్ చేసేస్తాను. ఓకేనా? సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ అందరికీ కూడా షేర్ చేయండి, ఇన్స్టా కూడా షేర్ చేయండి. అండ్ కమింగ్ ఇంకొక సో ఇంకొక ప్లాట్ఫామ్ కూడా నేను అనౌన్స్ చేస్తాను. అది ఇంకా మనకి అండర్ ప్రాసెస్లో ఉంది, అంతా కూడా నేనే చూసుకోవాలి కాబట్టి వర్క్ నాకు టైం సరిపోవడం లేదు, అండర్ ప్రాసెస్లో ఉంది, అది కూడా నేను అనౌన్స్ చేస్తాను సూన్. ఓకే, సో ఇవన్నీ కూడా మన మన కలెక్షన్స్కి సంబంధించి ప్లాట్ఫామ్స్ అనమాట. ఇవన్నీ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you, bye.